dosakaya Pachadi ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు దోసకాయ స్మెల్ కూడా రాదు ఎక్కడ, ఎవరు నమ్మరు ఇది దోసకాయ పచ్చడి అన్నా కూడా, అంత బాగుంటుంది. ముందైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ వంద గ్రాముల వరకు అయితే నేను దోసకాయ తీసుకున్నాను. ఇది పైన ఉన్న చెక్కంతా తీసేసి గింజలు కూడా సపరేట్ చేశాను. ఇప్పుడు ఒక గిన్నెలో పది పచ్చిమిర్చి వరకు తీసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. వంద గ్రాములకు నేను ఇక్కడైతే పది పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇలా ఎందుకు ఇరుస్తున్నాను అనుకుంటున్నారా? ఇలా ఇరవడం వల్ల అవి వేయించుకున్నప్పుడు మన మీద పడకుండా ఉంటుంది. వన్ మినిట్ వరకు వేయించుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని మరొక వన్ మినిట్ వరకు అయితే వేయించుకోండి. ఇలా కలర్ చేంజ్ కాగానే కొంచెం జీలకర్ర కూడా వేసి మరొక వన్ మినిట్ వరకు వేయించి పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దోసకాయలన్నీ అందులోకి వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం తర్వాత గరిటె పెట్టి కలుపుకోండి. ఇది మొత్తం ఫ్రై లాగా కావాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక బ్యాండీలో గుప్పడి పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని ఎక్కడ ఆపకుండా కలుపుకోవాలి. ఇవంతా కొంచెం గోధుమ రంగుకు రాగానే చల్లార్చుకోండి అన్నిటినీ. ఇలా చల్లార్చుకున్నటువంటి మిశ్రమాన్ని మొత్తం ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, మనం వేయించి పెట్టుకున్నటువంటి దోసకాయలు కూడా అందులో వేసేసుకొని మన టేస్ట్కు తగ్గట్టు కొత్తిమీర, టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని వెల్లిపాయలు కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, మూడు వెల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు, ఇవంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి కొంచెం క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడి కూడా అందులో వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అంతే, వేడి వేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.